అతిపెద్ద పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్న సన్నిధిలో ముదిరాజుల కోసం నిత్య అన్నదాన సత్రాన్ని నిర్మిస్తామని ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షులు శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాశ్ అన్నారు. ఆదివారం వేములవాడ పట్టణంలో ముదిరాజులు నిర్వహించిన సమావేశానికి ఆయన హాజరై మాట్లాడారు. వేములవాడలో ఇప్పటికే అనేక కుల సంఘాల నిత్యాన్నదాన సత్రాలున్నాయని, తాము కూడా నూట యాభై గదులతో నిత్యాన్నదాన సత్రం నిర్మించేందుకు కమిటీని వేసుకున్నామని తెలిపారు. స్థలాన్ని సమకూర్చుకుని రాజన్న సన్నిధికి వచ్చే కుల బాంధవులకు సేవలందించేందుకు కార్యాచరణ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అభయహస్తంలో భాగంగా ముదిరాజుల చెరువులు, కుంటలు, గుట్టలపై తమకు హక్కులు కల్పించాలన్నారు. కార్పొరేషన్ కు తగిన నిధులు కేటాయించి ఇచ్చిన హామీలో భాగంగా వాటిని అమలు చేయాలని జూన్ చివరి మాసం నుంచి రాష్ట్రంలోని అన్ని మండలాల్లో తహసీల్దార్ కార్యాలయాల్లో వినతి పత్రం అందజేయాలని కూడా తెలియజేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముదిరాజు సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల మల్లేశం, రాష్ట్ర యూత్ అధ్యక్షులు పండుగ బాలు, జిల్లా అధ్యక్షులు కోడంతయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు సత్తయ్య, ముదిరాజు సంఘం అధ్యక్షులు లాలా లక్ష్మీరాజ్యం, ఉపాధ్యక్షులు పండుగ రాజు, గౌరవ అధ్యక్షులు మామిండ్ల రాములు, కోశాధికారి లాలా జలపతి వెంకట, నాయకులు పిల్లి మధు, శ్రీనివాస్, రేగుల దేవేందర్, మారుతి మోహన్ తదితరులున్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. బండ ప్రకాశ్ నాయకత్వం, బండ ప్రకాశ్ నాయకత్వం, బండ ప్రకాశ్ నాయకత్వం. జై ముదిరాజ్, బండ ప్రకాశ్ నాయకత్వం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఈరోజు వేములవాడ ప్రాంతానికి ఆ ముదిరాజులు నిర్వహిస్తున్న కార్యక్రమాల్ని సమీక్షించడానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏ రకంగా మా సంఘాలని ఆర్గనైజ్ చేస్తున్నారు, మత్స్య సహకార సంఘాలు కానీ మా ముదిరాజ్ మహాసభ కమిటీలను కానీ ఏ రకంగా నిర్వహిస్తున్నారో అందరితో మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ కట్టిన పెద్దమ్మ గుడి కార్యక్రమాన్ని కూడా చూడడం జరిగింది. వీరికి కావాల్సిన స్థలంకు సంబంధించిన ఇబ్బందులు కూడా వారి దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా స్థానిక శాసనసభ్యులతో మాట్లాడి పరిష్కరించాలని కూడా వారు కోరడం జరిగింది. అంతేకాకుండా వీరు నిర్మిస్తున్న భవనంలో ఒక దశ పనులు పూర్తయినాయి, మిగతా దశ కూడా కొంత నిధులు మంజూరు చేయాలని కోరినారు. వాటిని వెంటనే మంజూరు చేద్దామని కూడా నేను ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మా ముదిరాజుల కోసం ఉమ్మడిగా ఉన్న ఏడెకరాల స్థలంలో మామిడి తోట నిర్వహిస్తున్నారు. దాన్ని కూడా ఫెన్సింగ్ కానీ, బోరు వేయడానికి కానీ, మిగతా వాటికి కానీ కార్యక్రమాలకు కూడా నిధులు మంజూరు చేస్తా అని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇది ఒక పుణ్యక్షేత్రం, దక్షిణ కాశీగా పిలువబడుతున్న ప్రాంతం. ఈ ప్రాంతంలో అన్ని కులాలకు వారి నిత్యాన్నదాన సత్రాలు ఉన్నాయి. ముదిరాజులకు కూడా నిత్యాన్నదాన సత్రాన్ని నిర్మాణం చేయాలనే ఒక సంకల్పం అందరిలో ఒకటి ఉంది. మరి పట్టణంలో ఉన్న సంఘాల అందరు ముఖ్యుల్ని కూడా ఒక దగ్గర కూర్చొని ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి స్థలాన్ని గుర్తిస్తే ఆ స్థల సేకరణ చేసి అందులో ఒక నూట యాభై రూములు కట్టించే విధంగా దాతలతో నిర్మించే విధంగా కూడా కార్యక్రమాన్ని రూపొందించడానికి ఈరోజు శ్రీకారం చుట్టింది. పెద్దలు గుర్రాల మల్లేశం గారి నాయకత్వంలో కమిటీని కూడా మరి ఒకటి వేయడం జరిగింది. ఆ కమిటీ ప్రతి వారం వేములవాడలో పర్యటించి ఆ కార్యక్రమాలను సమీక్షించి మరి ఆ కార్యక్రమాన్ని ఒక నెల రోజుల లోపల మరి పూర్తి చేసే విధంగా కూడా వారిని కోరడం జరిగింది. మరి రానున్న రోజుల్లో ముదిరాజులు ఏదైతే ప్రభుత్వం అభయహస్తంలో మాకు హామీ ఇచ్చిందో మరి ముదిరాజులను బీసీడీ నుంచి ఏకి చేయడం కానీ, ముదిరాజు కార్పొరేషన్కు తగిన నిధులు కేటాయించడం కానీ, చెరువులు గుంటల మీద ముదిరాజుల బెస్తలకు హక్కులు కల్పించే విధంగా కానీ, మరి మత్స్య పరిశ్రమకు తగిన నిధులు కేటాయించే విషయంలో కానీ ఏదైతే ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని వెంటనే అమలు చేయమని కూడా ఈ నెలాఖరు నుంచి మరి ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడానికి తహసీల్ కార్యాలయంలో, కలెక్టర్ కార్యాలయంలో కార్యక్రమం రూపొందించుకోవడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా వేములవాడ ప్రాంత మిత్రులకు కూడా తెలియజేయడం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.